వాళ్ళు గ్రామ పంచాయత్ గ్రామ పంచాయత్ హలో, గ్రామ పంచాయత్ ఐసు. ఎక్కడ?
అన్న ఫోన్ చేసిన పిల్ల ఆడావు. ఇక ఈడుందన్న పాము, మా పిల్లాడు ఫోన్ చేసినావు.
నమస్తే అన్న. నమస్తే.
ఇక ఈడుందన్న ఆడ పండుకున్నావు అసలు నాగబాబు.
బిల్ల కింద ఉంది.
అదేందన్న బిల్ల కింద మధ్యలో
ఈ మీద మీద చూపెట్టుర్రి.
అరే అరే, ఈడున్నదా? అరే
అది అటు జరిపారు వీళ్ళు, జరిపేసరికి దాని కింద
కొద్దిగా
కొంచెం జరిపినాము అది మరి అట్లా పోతానే మొత్తం
ఉన్నట్టున్నది. ఆ రోకలు ఇక రోకలు తీసే బోర్లా పడుతుంది.
వాళ్ళు తిప్పుతుంది మంచిగా అన్న. స్నేక్ కాట్రాజ్
మెల్లగా లేపాలా ఇది బ్రదర్?
ఏ స్వల్పనా?
సల్ప, అది సల్ప సల్పాలి, మెల్లగా లేపు. ఇది తీసేవా కొద్దిగా?
రోజు తీయాలా? దాని కింద వండుకున్న లోపల ఉంది.
पहले प्रेस करके रखो भैया, नाले में चले जाएंगे।
అరే
అది లేపు,
ఇటు వస్తుంది.
వన్ సైడ్ లేపు
అన్న అటు సైడ్కి వెళ్ళి లేపు, అటు సైడ్కి వెళ్ళి
గిటి గిట్లే
లేపు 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 లేపు.
వస్తుంది దాన్ని కానీ
అది ఫోన్ చేయి ఒకరి
వస్తువులు పడుతుంది.
ఇట్లా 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 లేపట్టు, ఇట్లా లేపట్టు, ఇట్లా పట్టు, ఇట్లా పట్టు.
సైడ్కి లేపే.
వదిలే,
వదిలేస్తే మళ్ళీ కింద
నువ్వు పట్టుకో, ఆయన వదిలేసి కాదు.
పగట్లే పగట్లే.
మరి నేను
నికల్ రే.
కొద్దిసేపు ఆడుకుంటుంది పెట్టాను.
అది చూడు పూసం ఉన్న దానికి.
ఏముంది ఎక్కడి నుంచి
సో గాయస్ మీరు చూస్తున్నది
ఆరింటికి ఇటు దీంట్లో నీకు వచ్చింది.
బయట
ఏ చిన్న లోపలికి ఎందుకు పోతున్నావు బేట?
బయట కట్టినాక ఇటు వచ్చినాయి.
ఇంకా కట్టే టైం
శేఖర్ నీ బైక్ అడుక్కోమను.
సో గాయస్ మనం ఈరోజు ఫైనలీ వచ్చేసినాం నందిపేట నుంచి కొత్తపల్లి గ్రామానికి రావడం జరిగింది. బ్రదర్ వెనక కంఠం కడది ఏమో మొత్తం బ్లాక్ ఉంది చూడు. ఇలాంటి కంఠాలు తక్కువ చూడడానికి కనిపిస్తాయి మన దగ్గర. మొత్తం ప్యూర్ బ్లాక్ ఉంది చూడు. ఏ ఏ సైలెంట్ అబ్బాబాబాబాబా ఖరాబ్ కరా, కోపం అంతా నా మీద చూపిస్తున్నది. సో గాయస్ ఇందాక బయట చేసింది కదా, కరిచింది, విషయం అయితే రిలీజ్ చేయలేదు. ఇది తీత్ బయట అంటారు, డ్రై బైట్. దీంతో పెద్ద ప్రమాదం ఏముండదు. సో ఇట్లా కరిచినప్పుడు ఏం చేస్తారంటే మనోళ్ళు మందుల దగ్గరికి వెళ్తారు, నాటు వైద్యం చేపిస్తారు. నాటు వైద్యం చేపిస్తే మనిషి బతుకుతాడు. పక్కా కరిచింది నాగుంపాము, వీళ్ళందరూ చూసారు, ఇక్కడ వాళ్ళందరూ చూసారు, కానీ విషయం మాత్రం రిలీజ్ చేయలేదు. అయితే సేమ్ ఇట్లానే ఎవరికైనా వెనమస్ స్నేక్ పాయిజనస్, ఇదే పాయిజనస్ స్నేక్ పాయిజన్ దాంట్లో బాడీలో మొత్తం రిలీజ్ చేసింది అనుకో, అప్పుడు మందుల దగ్గరికి తీసుకపోతే మంత్రము పసర్లు ఆయుర్వేదం ఏం పనిచేయదు. స్నేక్ బయట అయిన తర్వాత మనం వెళ్ళాల్సింది డిస్టిక్ హాస్పిటల్. ఆయుర్వేదిక్ మందులు మంత్రాలు తంత్రాలు అస్సలు పనిచేయవు. సో పదే పదే చెప్తున్నా నేను, ఎందుకు చెప్తున్నా అంటే మీ సేఫ్టీ కోసం చెప్తున్నా. ఇది కోసం కరుస్తుంది కానీ విషయం మాత్రం రిలీజ్ చేస్తలేదు. చూడండి ఎక్కి, అరే నువ్వు ఇటు పట్టుకో తర్వాత వీడు అట్లా.
మొత్తం చూసి పూస వచ్చి అన్ని ప్యాక్ ఇంకా
సో గైస్ మీరు చూస్తున్నది స్పెక్టికల్ ఇంట్లోనేనా?
ఇంట్లో. అవును,
ఇంట్లో నుంచి బయటికి వచ్చేసిందా? మీరు గంటేసిరా?
బయటకు లేవుతున్నాం.
బయటికి వెళ్ళిపోమని ఇలా కొట్టేసారు.
అన్న బండి ముంగట తీసుకో.
ఏ చిన్న సాలరా భయ్, ఇగో ఎప్పుడు పాయిజన్ రిలీజ్ చేసింది, ఎప్పుడు పాయిజన్ రిలీజ్ చేసింది అంటే విషయం ఎప్పుడు రిలీజ్ చేసింది అది. సో ఇప్పుడు ఈ వెనం బాడీలో రిలీజ్ చేసిన తర్వాత మనం వెళ్ళాలా డిస్ట్రిక్ట్ హాస్పిటల్, మంత్రం చేయొచ్చు పియద్దు. సో డబ్బా తీసుకుంటాం. ఎంత బయట బయట అన్న తీసుకో, డబ్బా తీసుకో. ये ब्लैक बहुत ब्लैक है नहीं, प्योर ब्लैक है।
దానికి ఏం కాదు.
కొంచెం వాళ్ళకి వచ్చి కడి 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 కడిగేసి డబ్బా.
दोस्तों देख सकते हैं, यह है भारतीय spectacled cobra snake है। आ, बहुत ही खतरनाक सांप है दोस्तों। देखिए ये सांप भी काटा तो इंसान मर जाता। बहुत से सारे लोग बोलते छोटा सांपों में जहर नहीं रहता नहीं रहता बोलते, ऐसा नहीं होता। जब भी ये एग में से बाहर निकलता, निकलने के बाद आठ दस दिन धीरे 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 आता। देख सकते हैं दोस्तों, इसके जो फन के पीछे देखिए, फन कितना क्यूट है माशाल्लाह। देखिए अब आगे से भी बता दूं, देखो देखिए इधर इधर देखिए, इधर देखिए, देखो कितना खूबसूरत है, देख रहे हैं ना।
అది ఎప్పుడు వచ్చినా నైట్లో వచ్చినా ఎప్పుడు వచ్చింది అది.
चल।
चलो हाँ हाँ, चलो अभी हम इसको डिब्बे में डालेंगे, डिब्बे में डालेंगे।
అది ఎంత దొడ్డు పెట్టినా సార్ మన చేతిలో. వీడు జలధర జలధరల పట్టం కట్టలేడు అక్కడ సీన్ రక్త చేతితో పట్టి భుజం పెట్టింది.
హండ్రెడ్ పోయి తేడా వస్తుంది. కృష్ణాల తమ్ముడు వాడు పింజర్ని పట్టి నరక చంపినాడు.
సో గాయ్స్, మన వీడియో ఎలా అనిపించిందో దయచేసి కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దూరం దూరం దాకా ఫార్వర్డ్ చేయండి. జై హింద్, జై భారత్.